మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. జనం కోసం మనం T6 TV news. రిపోర్టర్గా ఎదగాలనుకుంటున్నారా? అనుభవం ఉన్నవారికి ప్రథమ ప్రాధాన్యత మరియు ఆసక్తి గలవారు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9160044744.
Human Rights Public Protection Service రాష్ట్ర కార్యదర్శి తల్లం శ్రీనివాస్ అందించిన సమాచారం మేరకు, కోల్కతాలో డాక్టర్ momitha హత్యపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ర్యాలీ. కోల్కతాలో డాక్టర్ momitha దారుణ హత్యను నిరసిస్తూ సన్రిడ్జ్ ఆసుపత్రి యాజమాన్యం మరియు సిబ్బంది ఈ రోజు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి సన్రిడ్జ్ ఆసుపత్రి డైరెక్టర్లు doctor Sunny Davis, doctor Suresh Babu, operations టీంలోని హరీష్ మరియు వేణుకుమార్, నర్సింగ్ సిబ్బంది మరియు ఇతర ఆసుపత్రి సిబ్బంది మద్దతుగా పాల్గొన్నారు. ఈ ఘోరమైన సంఘటన వైద్య వర్గాలను దిగ్భ్రాంతికి గురిచేసింది. సన్రిడ్జ్ ఆసుపత్రి సిబ్బంది ఈ పాశవిక చర్యను తీవ్రంగా ఖండిస్తున్నారు మరియు డాక్టర్ momitha కుటుంబం మరియు సహచరులతో ఏకీభవిస్తున్నారు. దేశవ్యాప్తంగా వైద్యులపై జరుగుతున్న హింసాత్మక చర్యలన్నింటినీ మేము ఖండిస్తున్నాము. ఈ విధమైన చర్యలు వ్యక్తులపై మాత్రమే కాకుండా మొత్తం ఆరోగ్య సంరక్షణ వ్యవస్థపైనే దాడులు. ప్రజల ప్రాణాలు కాపాడడానికి తమ జీవితాలను అంకితం చేసే వైద్యుల భద్రత మరియు భద్రతను నిర్ధారించడం అత్యవసరం అని డాక్టర్ సురేష్ బాబు గారు అన్నారు. డాక్టర్ని కాపాడండి, దేశాన్ని కాపాడండి అనే నినాదాలతో ర్యాలీ కొనసాగింది. ఇది వైద్యులు సమాజంలో కీలకమైన పాత్ర పోషిస్తారని, వారి రక్షణ అవసరం అని హైలైట్ చేస్తుంది. ఇలాంటి ఘటనలు భవిష్యత్తులో జరగకుండా నివారించేందుకు మరియు ఆరోగ్య సంరక్షణ నిపుణుల కోసం సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పించేందుకు తక్షణ చర్య తీసుకోవాలని సన్రిడ్జ్ ఆసుపత్రి మరియు ఇతర పాల్గొన్న ఆసుపత్రులు కోరుకుంటున్నాయి. మరింత సమాచారం కోసం దయచేసి సంప్రదించండి సన్రిడ్జ్ ఆసుపత్రి.
మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Media partners Telangana social services, Telangana Aryavysya Samithi, TSS TV news మరియు ABN Telugu news.